ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణం మూడవ నాటి పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. వశిష్ఠుల వారు జనక మహారాజుకి కార్తీక మాస మహిమను చెప్తూ ఇలా చెప్తున్నారు. కార్తీక మాసంలో ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న పుణ్యకార్యం చేసినా కూడా సకలైశ్వర్యాలు కలగటమే కాకుండా ఆ పుణ్యము వలన మరణించిన తరువాత కూడా శివ సాన్నిధ్యాన్ని లేదా విష్ణు సాయుధ్యాన్ని పొందగలరని చెబుతూ కార్తీక మాస స్నానం యొక్క మహిమను చెప్పారు. అంతేకాకుండా ఆ యొక్క పుణ్య ఫలాన్ని శాపగ్రస్తులు, గ్రహపీడితులు, రోగగ్రస్తులు అయిన వారికి ధారపోస్తే వారు కూడా ఆ శాపం నుంచి, ఆ కష్టాల నుంచి విముక్తి పొందుతారు అని చెప్తూ అంతటి గొప్ప karthika masa vratam యొక్క ఫలాన్ని చెప్పటానికి నీకు మరొక కథ చెప్తాను జనకరాజా విను అంటూ కథని మొదలు పెట్టారు. భారతదేశంలో దక్షిణ ప్రాంతంలో ఒకానొక గ్రామంలో తత్వనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా నిష్ఠాగరిష్ఠుడు, గొప్ప తపశ్శాలి, జ్ఞాని. అంతేకాకుండా సత్యవాక్య పాలన చేస్తూ ఉండేవాడు. అంటే ఎప్పుడూ అతను అబద్ధం ఆడకుండా నిజాలను మాత్రమే పలుకుతూ ఉండేవాడు. అయితే అతను తీర్థయాత్రలు చేస్తూ karthika masa vratam ఆచరించి ఒకానొక రోజు గోదావరి నది స్నానానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఒక బాటన నడిచి వెళ్తూ ఉంటాడు. అక్కడ ఒక వటవృక్షం మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు తత్వనిష్ఠుడు. భయంతో నారాయణ గోవింద ఆశ్రిత పాలక శ్రీమన్నారాయణ రక్షించు కాపాడు అంటూ నారాయణుణ్ణి తలుస్తూ పరిగెత్తటం మొదలుపెట్టాడు. ఇంతలోనే ఆ బ్రహ్మరాక్షసులు కూడా నరమాంస భక్షకులు కావడాన ఆ బ్రాహ్మణుణ్ణి తినాలి అనే ఉద్దేశంతో చెట్టు దిగి ఆ తత్వనిష్ఠుడి వెంట పరిగెడుతూ ఉంటారు. ఇంతలో భయంతో నారాయణ నామస్మరణ చేస్తూనే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు తత్వనిష్ఠుడు. అతను వెనక్కి తిరిగి చూడగానే ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు అతని యొక్క స్ఫురద్రూపాన్ని కళ్ళారా చూశారు. వెంటనే వాళ్ళకి పూర్వజన్మ స్మృతి కలిగింది. పూర్వజన్మ స్మృతి కలిగిన వెంటనే వారు, విప్రోత్తమ ఆగండి, ఆగండి, మేము మీకు హాని చెయ్యము, ఆగండి విప్రోత్తమ అంటూ వారు ఎంతో దీనంగా వేడుకున్నట్టుగా పిలవడం మొదలుపెట్టారు. వారి మాటల్లో ఉన్న సౌమ్యతకి, దీనత్వానికి ఆశ్చర్యపోయిన తత్వనిష్ఠుడు ఆగిపోయాడు. ఆ ముగ్గురు ఆ బ్రాహ్మణోత్తముడికి దగ్గరగా వెళ్లారు. ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురు తత్వనిష్ఠుడికి సవినయంగా నమస్కరించి, బ్రాహ్మణోత్తమ, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అంటూ మొరపెట్టుకుని దీనంగా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆశ్చర్యపోయిన తత్వనిష్ఠుడు, అసలు ఎవరు మీరు, ఎందుకు ఈ రూపం దాల్చారు, ఎందుకు మీకు ఈ బ్రహ్మరాక్షస జన్మ కలిగింది అని ప్రశ్నించాడు. దానికి ఆ రాక్షసులు, స్వామి, మీరు శ్రీమన్నారాయణుని యొక్క నామాన్ని పలకగానే ఆ మహిమ వలన మాకు పూర్వజన్మ స్మృతి కలిగింది. మా యొక్క పూర్వజన్మలలో మేము చేసుకున్న పాపాలు, భయంకరమైన నేరాలు, దోషాలు అన్నీ కూడా మీకు వివరిస్తాం. స్వామి, మమ్మల్ని కాపాడండి, మీ పుణ్యాన్ని మాకు ధారపోయండి అని వేడుకుంటూ వాళ్ళ కథ చెప్పటం మొదలు పెట్టారు. అందులో మొదటి బ్రహ్మరాక్షసుడు ఈ విధంగా చెప్పటం మొదలు పెట్టాడు. స్వామి, నాది ద్రవిడ దేశం, నేను బ్రాహ్మణుడను, మహాపండితుడను, కానీ మిక్కిలి గర్విష్ఠిని, న్యాయ న్యాయ విచక్షణ లేకుండా పశువులాగా నేను ప్రవర్తించేవాడిని. బాటసారులను దోచుకుంటూ పండితులైన వారిని మిక్కిలి హీనమైన మాటలతో దూషిస్తూ, చెడు వ్యసనాలతో భార్యను పిల్లలను సుఖపెట్టక వారిని కష్టపెడుతూ పండితుల నుంచి దౌర్జన్యంగా ధనాన్ని లాక్కుంటూ ఉండేవాడిని. అంతేకాకుండా ఇవి చాలదు అన్నట్లు నాతో సమానమైన పండితులను హీనమైన పదజాలంతో మాట్లాడుతూ అవమానిస్తూ ఉండేవాడిని. ఇదిలా ఉండగా ఒకరోజు కార్తీక మాస వ్రతం చేసిన ఒక బ్రాహ్మణోత్తముడు వ్రతం పూర్తి అయినదని చెప్పి సకల జంతువులకు ఆహారాన్ని పెట్టి తృప్తిపరచడం అనే ఒక నియమాన్ని పెట్టుకుని ఆ మహా కార్యక్రమం కోసం పక్కనే ఉన్న పట్టణంలో ఇంటింటికి వెళ్లి వస్తువులను, పదార్థాలను, ధనాన్ని సేకరించటం మొదలు పెట్టాడు. ఆ విధంగానే మా ఇంటికి కూడా వచ్చాడు. అతను చెప్పాడు, నేను కార్తీక వ్రతం పూర్తి చేశాను, భూత తృప్తి కోసం నేను ఒక యాగం చేయాలనుకుంటున్నాను, కనుక మీకు తోచిన వస్తువులను, సంభారాలను ఇవ్వండి అని అడిగాడు. అతనికి ఆ వస్తువులను ఇవ్వకపోగా నేను పరుషమైన పదజాలంతో ఆ బ్రాహ్మణుణ్ణి తిడుతూ కొడుతూ అతని దగ్గర ఉన్న ధనాన్ని, పదార్థాలను, వస్తువులను లాక్కుని అతన్ని ఇంటి నుంచి తోసివేశాను. దానితో విపరీతమైన కోపం వచ్చిన ఆ విప్రోత్తముడు నన్ను శపించాడు. బ్రహ్మ రాక్షసుడివై గోదావరి తీరంలోని వటవృక్షం మీద వందల సంవత్సరాలు జీవించు. ఏ బ్రాహ్మణుడైనా కార్తీక మాస వ్రతం ఆచరించి ఆ పుణ్యఫలాన్ని నీకు ధారపోసినప్పుడు నీకు శాప విమోచన కలిగి పునర్జన్మ వస్తుంది అని చెప్పాడు. నేను చాలా దుఃఖించాను. ఆ విధంగా నేను బ్రహ్మరాక్షసుడినయ్యాను. స్వామి, నన్ను రక్షించు, నన్ను కాపాడు, నీ యొక్క పుణ్యఫలాన్ని నాకు ధారపోయి అంటూ అతను దీనంగా ఏడవటం మొదలుపెట్టాడు. ఇక రెండవ రాక్షసుడు తన యొక్క కథను చెప్పటం మొదలుపెట్టాడు. ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడనే, కానీ నేను నీచుల యొక్క సావాసాన్ని చేస్తూ తల్లిదండ్రులని బాధించి వారి దగ్గర ఉన్న ధనాన్ని లాక్కున్నాను. నా భార్య బిడ్డలతో విలాసవంతమైన జీవితాన్ని గడిపాను. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను పక్కకి నెట్టివేసి వారి కళ్ల ముందే వారికి భోజనం పెట్టకుండా ఆకలితో మార్చి వారి కళ్ల ముందే నా భార్య బిడ్డలతో కలిసి మృష్టాన్న భోజనాలు చేస్తూ కొత్త బట్టలు ధరిస్తూ సరదాగా సంతోషంగా గడుపుతూ వారి మనస్సుని ఎంతగానో బాధ పెట్టాను. వారిని అనేక రకాలుగా హింసించాను. కనీసం ఎప్పుడూ ఏ పుణ్యకార్యం కూడా చేయకుండా, ఎవరికి ఏ చిన్న దాన ధర్మాలు చేయకుండా ఒక రాక్షసుని వలె ప్రవర్తించాను. పాప పంకిలమైపోయిన నా జీవితం నా బ్రహ్మరాక్షస జన్మకి కారణమైంది. ఓ బ్రాహ్మణోత్తమ, నీవే నన్ను రక్షించాలి. ఈ రాక్షస జన్మ నుంచి విముక్తి కలిగించు స్వామి అంటూ ఆ బ్రాహ్మణుని పాదాలపై పడి కన్నీటితో వేడుకున్నాడు. ఇంకా మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతాన్ని చెప్పటం మొదలు పెట్టాడు. ఓ మహాశయ, నేను కూడా బ్రాహ్మణుడనే, కానీ విపరీతమైన సంపన్నుడను. నేను విష్ణు ఆలయంలో అర్చకుడుగా నియమించబడ్డాను. అయినప్పటికీ సంపన్నుడనన్న గర్వం వల్ల నియమనిష్టలను విడిచి కనీసం స్నానం కూడా చేయకుండా ఆలయంలో తిరిగేవాడిని. అంతేకాకుండా నేను అనేక మంది స్త్రీలతో శారీరక సంబంధాన్ని పెట్టుకునేవాడిని. అంతేకాకుండా మద్య మాంసాలను సేవించేవాడిని. అనేక రకాలైన పాపకార్యాలను చేసేవాడిని. భగవంతుడికి కనీసం ధూపదీప నైవేద్యాలను కూడా సక్రమంగా సమర్పించేవాడిని కాదు. భక్తులు తెచ్చిన గొప్ప గొప్ప సంభారాలను నాతో గడిపే వేశ్యలకు బహుమతులుగా ఇచ్చేవాడిని. ఇంతటి పాపానికి ఫలితంగానే ఈ రాక్షస జన్మ వచ్చింది. ఓ స్వామి, నీవే నన్ను కాపాడాలి. నీ పుణ్యఫలాన్ని నాకు ధారపోయాలి తండ్రి అంటూ దీనంగా వేడుకుంటూ అతని పాదాల మీద పడ్డాడు. అప్పుడు తత్వనిష్ఠుడు వారి యొక్క దీనాలాపాలను ఆలకించి వారిని జాలితో చూస్తూ, ఏమీ భయపడకండి, నేను తప్పకుండా మీకు విముక్తి కలిగిస్తాను, రండి అంటూ వారిని వెంట పెట్టుకుని పక్కనే ఉన్న గోదావరి నదికి వెళ్ళాడు. ఆ గోదావరి నదిలో దిగి గంగను ప్రార్థించి సంకల్ప సహితంగా స్నానం చేశాడు. బయటికి వచ్చి తన యొక్క స్నాన ఫలాన్ని ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు ధారపోశాడు. వెంటనే వారు శాప విముక్తులై దివ్య శరీరాలను ధరించి విష్ణు సాయుధ్యాన్ని చేరారు అని కార్తీక మాస వ్రతంలో స్నానం యొక్క మహిమను, ఫలితాన్ని వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పాడు. ఈ కార్తీక మాసంలో అందరూ కూడా నదీ స్నానం నిష్టగా ప్రతిరోజు తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో చేయలేరు కనుక అవకాశం ఉన్నంత మేరకు చేసినప్పటికీ ఇంకొక నిష్ట ఏదైనా సరే ఒకే సమయానికి దీపం పెట్టుకోవడమో, రోజు ఒక దానం చేయడమో, రోజు నామ సంకీర్తనయో, భాగవత పారాయణమో, లేదా శివనామ జపమో, హరినామ జపమో ఏదో ఒకటి నియమంగా పెట్టుకుని ఈ నెల రోజులు చేస్తే ఆ ఫలితం తప్పనిసరిగా అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను కలుగజేస్తుందనడంలో సందేహం లేదు అంటూ ముగించారు వశిష్ఠ మహర్షి. ఈ కార్తీక మాసపు మూడవ రోజు కథ విన్న అందరికీ కూడా ఆ శివకేశవ కటాక్ష ప్రాప్తి జరగాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.